Welcome to Palnadu Prajanadi. నేను మీ ప్రేమ్. ఈరోజు మనం మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం గుండ్లపాడు గ్రామంలో రెవెన్యూ సదస్సు ప్రోగ్రాం జరుగుతుంది. అయితే గుండ్లపాడు గ్రామంలో తోట చంద్రయ్య గారి కుమారుడు తోట వీరంజి మనతో ఉన్నారు. ఈ రెవెన్యూ సదస్సు గురించి ప్రజలు ఎలాగా వినియోగించుకోవాలో ఆయన అడిగి తెలుసుకుందాం రండి. సార్ నమస్తే.
నమస్కారం సార్.
ఈ రెవెన్యూ సదస్సు ప్రజల్లోకి ఎందుకు తీసుకొచ్చారు? ఈ జనాలు ఎలా ఉపయోగపరచుకోవాలి?
ఈ రెవెన్యూ సదస్సు అనేది సార్ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మన రెవెన్యూ మినిస్టర్ అయినటువంటి అనగాని సత్యప్రసాద్ గారు మరియు మన గ్రామ పంచాయతీ మినిస్టర్ అయినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చారు సార్. ఈ గ్రామ స్థాయి సదస్సులు అంటే ఏంటంటే, ఇంతకుముందు గత ప్రభుత్వంలో గ్రామ స్థాయిలోని ప్రజలు కానీ మరియు ఎంతోమంది ఇలాంటి ఇబ్బందులు ఎన్నో చాలా ఎదుర్కొన్నారు. ఈ పొలాలకు సంబంధించి కానీ గట్ల దగ్గర కానీ చాలా చాలా అంటే చాలా ఎదుర్కొన్నారు సార్. మరియు గత ప్రభుత్వంలో జరిగినటువంటి అధికారుల బృందం వల్ల కానీ మరియు వేరే రెవెన్యూ శాఖ వల్ల కానీ ఆర్టీఓ శాఖ వల్ల కానీ చాలా చాలా అంటే చాలా ఎదుర్కొన్నారు సార్ సమస్యలు. ఇటువంటి సమస్యలు ప్రజలు ఎదుర్కోకూడదనే ఒక నినాదంతో మన ఈరోజు మన ముఖ్యమంత్రులు గ్రామ స్థాయిలో భూ సమస్యలు కానీ మరియు సర్వే సమస్యలు కానీ మరియు RO 1B అడంగులు అలాంటివి ఎన్నో ఎన్నో ఎటువంటి సమస్యలపై రెవెన్యూ సదస్సు చేసాం. మా గ్రామంలో ఈరోజు చాలా అర్జీలు వచ్చాయి సార్. ఒక 10 నుంచి 50, 40 అర్జీలు వచ్చాయి సార్. మరియు ఇలాంటి సమస్యల కోసం మన ముఖ్యమంత్రులు చాలా నేరుగా మన గ్రామానికి వచ్చి ఇలాంటి సమస్యలు ఎన్నో తీరుస్తున్నారు సార్. 42 నుంచి 45 డేస్లో ఈ సమస్యలు కూడా తీరుస్తారని మన ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు సార్.
సార్, ఇప్పుడు గత ప్రభుత్వంలో పొలం ఓనర్కి తెలియకుండానే రిజిస్ట్రేషన్లు అయిపోయినాయి కానీ కొంతమంది వస్తున్నారు.
అయ్యాయి సార్, ఖచ్చితంగా
అవి ఎలా పరిష్కరిస్తారు?
అయ్యా సార్, ఖచ్చితంగా వాటిపై ఒక ఎంక్వైరీ చేసి వాటిపై ఒక కమిటీ కూడా వేశారు సార్. బాబు గారు నలుగురు ఐఏఎస్లను పెట్టి ఒక కమిటీ వేశారు సార్. ప్రతి మంత్లో ఒక ఊరు విలేజ్కి వచ్చేసి రెవెన్యూ అధికారులు కానీ మరియు సచివాలయ అధికారులతో కలిపి కమిటీ వేశారు సార్. కమిటీలో నిర్ధారణ ఎవరిదనేది భూమి సర్వే చేసి ఖచ్చితంగా వాళ్ళ భూమి వాళ్ళకి అప్పచెబుతామని హామీ ఇచ్చారు సార్ చంద్రబాబు నాయుడు గారు.
సార్, గత ప్రభుత్వంలో అసైన్మెంట్ ల్యాండ్లు కూడా ఆక్రమించారు. ఇప్పుడు వాటి గురించి కూడా ఏమన్నా తీసుకోబోతున్నారా?
ఖచ్చితంగా తీసుకుంటాం సార్. అసైన్ భూములు గత ప్రభుత్వంలో వీఆర్ఓ గారు చేసిన తప్పు వల్ల చాలా గుట్టపాల చిత్తు కానీ కలకొండ చిత్తు కానీ మరియు మా గుల్లపాడు గ్రామ చిత్తు కానీ అసైన్ భూములు తీసేసి పక్క వాళ్ళ పేర్లు ఎక్కించారు. ఖచ్చితంగా అసైన్ భూముల యొక్క నిర్ధారణ తెలుసుకొని మన ఎంఆర్ఓ గారు కానీ ఈరోజు మా గ్రామంలోనే ఉన్నారు. వాటి యొక్క పరిష్కారాలు తెలుసుకొని పట్టాదారులు ఎవరైతే వాళ్ళ పేరుపై ఎక్కించే విధంగా పరిష్కారం తీసుకుంటామని మేము కూడా హామీ ఇస్తున్నాం సార్. మరి మా ఎమ్మెల్యే గారు కానీ మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ వీటిపై వెంటనే చర్య తీసుకోమని ఖచ్చితంగా ఇచ్చారు. ఆదేశాల ప్రకారం ఈరోజు ఎంఆర్ఓ గారు మన గ్రామానికి వచ్చి విఆర్ఓ గారు కానీ రెవెన్యూ అధికారులు అందరూ వచ్చి కూడా ఆ పరిష్కారాన్ని పరిష్కరిస్తున్నారు సార్.
సార్, ఆక్రమించుకున్న వారు కొంతమంది ఉన్నారు, కొంతమంది లేరు. ఇప్పుడు లేని ఆక్రమించుకున్న వాళ్ళు ఇక్కడ లేరనుకోండి, అసలు సొంత భూమి వాళ్ళు ఏం చేయాలి?
ఏం లేదు సార్, ఎక్కడున్నా కమిటీ ఉంటుంది కదా సార్, దానికి ఒక కమిటీ వేసి ఆ కమిటీ నిర్ధారణ చూసి ఎవరికైతే ఈ పట్టా భూమి ఎవరిదనేది చూసి దానిపై ప్రతి చర్యలు తీసుకొని ఖచ్చితంగా ఆ చర్యకు తగ్గట్టే వాళ్ళ భూమిని వాళ్ళకి ఆక్రమి ఇస్తారని హామీ ఇచ్చారు sir.
Okay sir, thank you sir.